కుటీ పుస్తక రుద్రాక్షశస్త హస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. కంచి కామకోటి పీఠంలో మనం కామాక్షి అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో ఉన్నాం. కామాక్షి అమ్మవారి యొక్క దయ ఎంత గొప్పదంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్త్యాత్మక స్వరూపిణైనటువంటి ఆ త్రిశక్తి స్వరూపిణి ఆ అమ్మవారు. శాంభవి అంటారు ఆ అమ్మవారిని, ఆ అమ్మవారిని కాళీ అంటారు, శూలిని అంటారు. శూలిని విద్రుమశాలిని కపాలిని నమోస్తు అని చెప్పి మూక పంచశతిలో చెప్పారు. అటువంటి కామాక్షి అమ్మవారి దర్శనం, ఆ అమ్మవారి ముందున్నటువంటి శ్రీచక్రం చాలా మహిమ కలిగినటువంటిది. కంచి పరమాచార్య స్వామి వారు అర్చించారు, జయేంద్ర సరస్వతి స్వామి వారు అర్చించారు. ఇవాళ మనం శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకొని వారి ఆశీర్వచనాన్ని తీసుకున్నాం. కంచి పీఠం ఏదైతే ఉందో అక్కడ స్వామివారి దర్శనమైంది. ఇది మూలామ్నాయ సర్వజ్ఞ పీఠంగా, కంచి కామకోటి పీఠంగా భూమండలానికి మొత్తానికి కూడా ఇది ఒక నాభీ ప్రదేశంగా, ఒక వడ్డాణంగా, కాంచి అంటే వడ్డాణం కాబట్టి అటువంటి ప్రదేశంగా వెలుగొందేటువంటి దివ్యమైనటువంటి ప్రదేశం శ్రీకాంచీ క్షేత్రం. నగరేషు కాంచీ అంటారు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః అని చెప్పి చెప్పినటువంటి మోక్ష నగరాలలో ఒక అద్భుతమైనటువంటి నగరం. అటువంటి అమ్మవారి సన్నిధిలో శ్రీ వృక్షాన్ని, శ్రీ ఫలాలను మనం చూస్తున్నాం. మారేడు చెట్టుని వీక్షిస్తూ ఉన్నాం. వెనక చూస్తే బంగారు గోపురం కనబడుతుంది అమ్మవారిది. అలాగే బంగారు శిఖరాన్ని చూస్తున్నాం, బంగారు ధ్వజస్తంభాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నాం. అటువంటి ఆ కామాక్షి అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహించుగాక అని చెప్పి ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కంచి నుండి sanskrit brothers.
జై శ్రీరామ్.
నిన్ను బాగా బాగా పిలిచాను, నువ్వేం వెళ్ళిపోతున్నావు.